శనివారం సదాశివపేట్ భవిత జూనియర్ కళాశాల ఆవరణలో DYFI SFI సంఘాల ఆధ్వర్యంలో భగత్ సింగ్ క్రికెట్ టోర్నమెంట్ కరపత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా భవిత జూనియర్ కళాశాల డైరెక్టర్ అండ్ ప్రిన్సిపల్ బాలరాజు మాట్లాడుతూ భగత్ సింగ్ పేరు మీద క్రీడా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనం అన్నారు. ఈ క్రీడా పోటీల కార్యక్రమాల్లో యువతీ యువకులు విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని అన్నారు. అనంతరం DYFI జిల్లా కార్యదర్శి అనిల్ మాట్లాడుతూ షహీద్ భగత్ సింగ్ యువజన వారోత్సవాలను సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా క్రీడా పోటీలు, వ్యాసరచన, ఉపన్యాస పోటీలు, బ్లడ్ డొనేషన్ల కార్యక్రమాలు, డ్రాయింగ్ కాంపిటీషన్లు, సాంస్కృతిక కార్యక్రమాలను DYFI SFI విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో వారం రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందని, పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమాలను విజయవంతం చేయవలసిందిగా యువతి యువకులను విద్యార్థులను కోరుతున్నాము. అదేవిధంగా రేపు ఆదివారం సదాశివపేట్ గవర్నమెంట్ డిగ్రీ కళాశాల మైదానంలో భగత్ సింగ్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుందని, పెద్ద సంఖ్యలో క్రికెట్ అభిమానులు క్రీడాకారులు పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి ప్రవీణ్ కుమార్, భవిత జూనియర్ కళాశాల డైరెక్టర్ మధుసూదన్ రెడ్డి, బ్యాడ్మింటన్ అసోసియేషన్ సభ్యులు ఎంఏ గని, DYFI SFI నాయకులు మధు సాయి, రమేష్ రాజు తదితరులు పాల్గొన్నారు.
SFI విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల మార్చి 23 భగత్ సింగ్ రాజ్గురు సుఖ్దేవ్ 93వ వర్ధంతిని పురస్కరించుకొని తెలంగాణ అన్ని జిల్లాలో ఈరోజు ఒక వారం రోజుల పాటు క్రికెట్ టోర్నమెంట్లు, ఆటల పోటీలు, బహుముఖ కార్యక్రమాలు ఇవన్నిటి కూడా పెద్ద ఎత్తున నిర్వహించి యువకుల్లో ఈరోజు దేశభక్తిని పెంపొందించడం కోసం, దేశ స్వతంత్రం కోసం పోరాడిన మహనీయుల త్యాగాలను గుర్తు చేయడం కోసం ఈరోజు DYFI SFI ఈ రకంగా ఈరోజు మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా రేపు సదాశివపేటలో ఉదయం 8 గంటలకు గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ క్రికెట్ టోర్నమెంట్లో పెద్ద ఎత్తున యువకులు, విద్యార్థులు పాల్గొని ఈ క్రికెట్ టోర్నమెంట్ను విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తూ సెలవు.